హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా నిన్న నైట్ నుంచి అయితే మాకు ఫుల్గా అయితే వర్షం పడుతుందండి. ఉదయానికి కూడా వర్షం ఏం తగ్గలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇక వర్షం పడుతుంది, వాతావరణం చల్లగా ఉండేసరికి ఉదయాన్నే చాలా లేటుగా లేసామండి. ఇంకా లెగవటంతో నేను ఇంట్లో ఉన్న కుండలు అలాగే బట్టల పని మొత్తం చేసేసుకొని స్టవ్ క్లీన్ చేసేసుకొని అయితే ఇంకా పిల్లలకి ఆయనకి టిఫిన్ వేసి పెట్టేసరికి అన్నీ ఇంకా 11:30 అట్లా టైం అయిపోయిందండి. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి నేనైతే చికెన్ గ్రేవీ కర్రీ అలాగే పులావ్ అయితే చేశానండి. పులావ్ని చక్కగా మనం పక్కా కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. రైస్ అయితే ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అలాగే పెరుగు చట్నీ కూడా చేశాను. ఇంకా పెరుగు చట్నీతో పాటు ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టానండి. ఇంకా అలా పిల్లలకి అందరికీ ప్లేట్లలో వడ్డిచ్చేసి వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా తినేసామండి. ఇంకా టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఇంకా అలా అందరం భోంచేసిన తర్వాత అయితే ఒక డ్రింక్ అయితే తాగామండి. ఇంకా అలా అంతా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఓకే, బాయ్ అండి.